ఉప్పుడు పిండి చేస్తాను చూడండి ఎంత బాగా వస్తుందో. దానికి ముందు ఆయిల్, కుకింగ్ ఆయిల్ వేసుకుంటాము. అందులో కొంచెము వేరుశనగ నూనె వేస్తాము. కుకింగ్ ఆయిల్లో కొద్దిగా వేసి పొయ్యి మీద పెట్టేసి ఈవినింగ్ మనము టిఫిన్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అయిపోయింది ఇది. రైస్ రవ్వ ఉంటుంది కదా, ఈ రైస్ రవ్వ ఏదైతే ఉంటుందో దాంతో చేస్తాం అనమాట. అండ్ నేనైతే ఒక గ్లాసుడు రైస్ రవ్వ తీసుకుంటున్నాను. ఈ మాత్రం అది ముగ్గురికి సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఆయిల్ మనకి వేగుతున్నప్పుడే మనం ఇందులో పోపు వేసుకుంటాం అనమాట. ఆ పోపులోకి ఫస్ట్ ఆవాలు వేస్తాము, తర్వాత శనగపప్పు, కొంచెం ఎక్కువగా శనగపప్పు వేసుకుంటాము. అలాగే మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వీటిని బాగా వేయించాలి. శనగపప్పు ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇది ఉప్పుడు పిండి కాబట్టి ఇందులో పెసరపప్పు కానీ శనగపప్పు కానీ వేసుకుంటాం మనము. నేనైతే శనగపప్పు వేసాను ఈరోజు. అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం తురుము వేసుకోవాలి. కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఇంగు అయితే బాగా పడుతుంది ఇందులో. ఇవి బాగా వేయించండి. అలాగే ఇందులో వేరుశెనగ పలుకులు కూడా వేసుకుంటాము. వేరుశెనగ పలుకులు తెచ్చిన ప్యాకెట్ కొత్తది ఉన్నది, దాన్ని విప్పాలి. సో కట్ చేసేద్దాం. కొద్దిగా ఒక పిడికెడు వేసుకుంటాము. మన ఇష్టం, ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. చూడండి, ఇది బాగా వేయించాలి.
అండ్ ఇలాగా వేగుతున్నప్పుడు కొంచెం ఇది వేగింది చూసారా. ఇప్పుడు ఇందులోని మనము పచ్చిమిరపకాయలు వేసుకుంటాం. ఇందులో ఉల్లిపాయ వేయము, అవసరం లేదు. అలాగే అల్లం తురిమి ఉంచుకున్నాం కదా, అల్లం తురుము. అలాగే కరివేపాకు. ఇది బాగా వేయించుతాం అన్నమాట. ఇప్పుడు ఇందులో ఇంగు వేస్తాం. కొంచెం ఎక్కువ ఇంగువే పడుతుంది. చూడండి, ఇలాగా వేగిపోయంగానే మనం ఏం చేస్తామంటే ఒక గ్లాసు తీసుకున్నాం కదా బియ్యం నూక, దానికి సేమ్ అదే గ్లాస్తో ఒక రెండు గ్లాసులు వాటర్ పోసేయాలి. రెండు గ్లాసులు వాటర్ పోయంగానే చూడండి, ఇప్పుడు ఇందులో మనకు కావలసినంత ఉప్పు వేసుకోవాలి. కారం మనకేంటంటే పచ్చిమిరపకాయల కారమే వస్తుంది, దాంతో చేస్తాము. అండ్ మొత్తం ఎంత కావాలో అంత ఉప్పు వేసుకుంటాము. మొత్తం ఉప్పు పిండికి సరిపోయిన ఉప్పు అనమాట అది. మనకి ఇంగు వాసన బాగా వస్తూ ఉండాలి, అంత ఇంగు వేసుకోవాలి. అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగు అనమాట. చిన్న చిన్న స్పూన్లో హాఫ్ సరిపోతుంది ఒక గ్లాస్కి. ఇది బాగా ఉడికించాలి నీళ్ళు. ఈ లోపల దీనికి కర్రీ తయారు చేసుకుందాం. సో కర్రీ కోసం ఆల్రెడీ ఆలు నేనేమో ఉడికించాను, ఉడికించి పెట్టుకున్నాను. సో దీన్ని రెడీ చేసుకుంటే ఈ లోపల ఈ బాండీ పెట్టడానికి కారణం ఏంటంటే ఇది అడుగు అంటది, ఎప్పుడుదో పాత బాండీ. ఇది ఇంట్లో రెగ్యులర్గా వండుకునే కాదు, ఒక్కొక్కప్పుడు ఇలాంటివి చేసేటప్పుడు పిండి అడుగు అంటకుండా ఉంటుందని. సో ఇప్పుడు ఇవి బాగా కడిగేసిన దుంపలు, వీటిని మనం ఏం చేస్తామంటే ఇలాగా సగం కట్ చేసుకుంటాం, తొక్కలు ఉంచేస్తాము, ఉంచేసి సగం ముక్కలు కట్ చేస్తాము.
చూడండి ఇలాగా తొక్క తీయక్కర్లేదండి, బాగా కడిగిన దుంపలు ఇవి. చేతికి వచ్చేస్తే తీస్తాం కానీ తీయవలసిన అవసరం లేదు. సో ఈ కర్రీ ఎలా చేస్తామో చెప్తాను. ఇది కూడా చాలా ఈజీ. మీకు చిన్న ముక్కలు కావాలి అంటే చిన్నవి చేసుకోవచ్చు. మరీ పెద్ద దుంప అనిపించింది అనుకోండి, దాన్ని కొంచెం చిన్న ముక్క చేయండి. ఇది పెద్దదిగా ఉంది కదా, చిన్న ముక్క చేస్తాం. దీనికి తొక్క తీయాల్సిన అవసరం లేదు. ఊడిపోయిన తొక్క అయితే నేను తీసేస్తున్నాను, కానీ ఉన్న తొక్క అలా ఉంచేస్తాం అంతే. కాకపోతే దుంపలు చాలా బాగా కడుక్కోవాలి. సో ఇది కర్రీ చేయడానికి కర్రీ అలా పెడదాము. ముందు ఇది ఉప్మా అయితే రెడీ అవుతుంది కదా, ఉప్పు పిండి, ఉప్మా కాదు ఉప్పు పిండి. సో ఇందులోకి ఇప్పుడు ఒక గ్లాసుడు మనం వేసుకున్నాము. వేసుకున్న దాన్ని అలాగా కొంచెం కలపాలి ఒక ఐదు నిమిషాలు. ఎందుకు కలపడము అంటే, ఎప్పుడైనా మనం ఉప్మా కానీ ఉప్పు పిండి కానీ చేసుకునేటప్పుడు ఇలా కానీ వాటర్లో కలిపితే ఎక్కువసేపు అల్లం అలాగే పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు ఫ్లేవర్ పడుతుందనమాట. జస్ట్ వేసేసి మూత పెట్టేసామనుకోండి అంతగా ఫ్లేవరు పట్టదు. అందుకని కొంచెం కలపాలి మనం. కలిపిన తర్వాత ఇదైతే పొడి పొడిగానే ఉంటుంది. దీని టేస్ట్ అంతా కూడా ఇంగులోనే ఉంటుంది. మరి ఏమీ వేయక్కర్లేదు, పసుపు కానీ మసాలాలు కానీ ఏమీ వేయక్కర్లేదు. ఇది ఆయిల్ మాత్రం పడుతుంది కొద్దిగా. చూడండి ఇలా. ఇందులో నెయ్యి కూడా వేయక్కర్లేదు. చూసారా దగ్గర పడిపోతుంది చేస్తున్న కొద్దీ. సో ఇప్పుడు దీని మీద మూత పెట్టాలి కదా, మూత పెట్టేద్దాం. మూత పెట్టి పక్కని ఇటు పక్క పెట్టేద్దాము. ఎందుకంటే మనం ఈ లోపల కర్రీ చేసేసుకోవచ్చు కదా, అందుకని. సో దీంట్లో కర్రీ చేయడానికి నేను దీన్ని తీసేసి పక్కన పెట్టేస్తాను.
ఇది తీసి ఇక్కడ పెట్టేస్తాను, పక్కనే ఉడుకుతూ ఉంటుంది. కొంచెం మూత పెట్టేద్దాం. మూత పెడితే బాగా అవుతుంది. సో ఇలాగ సిమ్ చేసాను చూడండి, మూత పెట్టేసి సిమ్ చేశాను అక్కడ. అండ్ అక్కడ అదైతే ఉప్పు పిండి అవుతుంది. ఈ లోపల ఈ బాండ్లీ పెట్టుకొని మనము ఏం చేయాలంటే ఒక ఒక రెండు చెంచాలు శనగపిండి తీసుకోవాలి. అది కొద్దిగా వేయించాలన్నమాట. శనగపిండి తీసుకొని కొంచెం వేయించాలి. వేయిస్తే మంచి వాసన వస్తుంది. మనకి దుంపల కూరలోకి అది చేస్తాం అన్నమాట. కొంచెం ఇలాగా వేయించేస్తాం లైట్గా. ఆయిల్ ఏం వేయక్కర్లేదు, జస్ట్ అంతే మామూలుగా వేయించేస్తాం అన్నమాట. ఇది వేగుతూ ఉండగానే ఈ లోపల మనము ఈ దుంపలకి కొంచెం లైట్గా మసాలా తయారు చేసుకోవాలి కదా. మరి ఒక జార్ తీసుకొని ఇందులోని హాయ్ హాయ్ అండి లక్ష్మి. సో చూడండి ఇలాగా వేయించాలి. ఇప్పుడు ఇందులో ఏం చేస్తామంటే మనం మసాలా రెడీ చేసుకుందాం. చూడండి మాత్రం ధనియాలు తీసుకోవాలి. ధనియాల్లోకి కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం మిరియాలు, ఎక్కువ అక్కర్లేదు, మనం కారం ఎంత ఎక్కువ తినగలిగితే అంత తీసుకోవచ్చు.
అలాగే కొద్దిగా దీంట్లోకి నల్ల జీలకర్ర ఉంటుంది కదా, అది కొంచెం వేయాలి. చూడండి, ఇది నల్ల జీలకర్ర కదా, దీన్ని కొంచెం వేస్తాము. అయితే గ్రైండ్ చేయము, తీసి ఉంచుకుందాము పోపులో వేయడానికి. అండ్ ఇందులోని కొద్దిగా వేరుశనగ పలుకులు వేసుకుంటాం, దాన్ని కూడా కొంచెం వేయిద్దాము. ఇదిగో ఇదైతే వేగిపోయింది కదా, ఇప్పుడు ఏదైతే వేగిపోయిందో ఇప్పుడు దీన్ని చూడండి, మంచి వాసన వస్తుంది వేగితే. మాడిపోక్కర్లేదు, జస్ట్ వేయించితే చాలు. ఇంకా కొంచెం వేగాలి. ఇది కూడా ఇందులో వేయాలన్నమాట. అలాగే ఎండు మిరపకాయలు, అలాగే సోప్ వేస్తాము, జీలకర్ర వేసాము, ధనియాలు వేసాము, అలాగే సోపు సోప్ కూడా దీంట్లో వేస్తాం. వేసి గ్రైండ్ చేయాలన్నమాట. సో ఇది వేగిపోయింది కదా, చూడండి చిన్న బ్రౌన్ కలర్ వచ్చింది, వేగిపోయింది. ఈ లోపల ఇది ఏమైందో చూద్దాము. ఇది అయిపోయి ఉంటుంది. ఉప్పు పిండి కూడా రెడీ అయిపోతుంది. రైట్, సో ఆల్మోస్ట్ కుకింగ్ అయిపోయిందండి. రైట్, ఉప్పు పిండి అయిపోయింది. సో చూడండి, ఇదైతే కుక్ అయిపోయింది పూర్తిగా, ఇంకా ఆపేయచ్చు. ఇప్పుడు ఇందులో కర్రీ కదా మనం చేసుకుంటున్నాం. సో ఇది వేగిపోయింది. వేగిన దాన్ని ఓ ప్లేట్లో తీసేసుకోవాలి. ఇదంతా ప్లేట్లోకి తీసేసుకుంటాం.
తీసుకున్నాక ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా వేరుశెనగ పలుకులు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, వేరుశెనగ పలుకులు వేయించుతాం. ఇది ఇది కూడా ఈ పొడిలో వేస్తాం అన్నమాట. ఇవి దీంట్లోని ఇది వేసేస్తాం. ఇవి వేయించిన శనగపిండిది ఇది కొద్దిగా లైట్గా వేగిపోయాక ఇప్పుడు చూడండి వేగిపోయింది ఇది. దీన్ని కూడా ఈ ప్లేట్లో వేసుకుంటాం. మనము మళ్ళీ బాండీ ఇలా పెట్టేసుకుంటాం గుడ్డతో తుడిచేసుకొని. ఇదేంటి కర్రీ చేయడానికి అనమాట. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారాలి కదా, ఈ లోపల ఆయిల్ వేస్తాం మనము. Any cooking oil, sunflower oil కావచ్చు, లేదా మీకు మీకు ఏ ఆయిల్ మీరు వాడితే అది కుకింగ్ ఆయిల్ వేస్తాం. చూడండి, ఆయిల్ వేసి ఇందులోని ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే లైట్గా ఆవాలు, అలాగే నేను నల్ల జీలకర్ర చెప్పాను కదా, నల్ల జీలకర్ర వేస్తాం. అలాగే ఎండు మిరపకాయలు ఒక రెండు వేస్తాం. వేసి వేగంగానే మనము ఏం చేస్తాం, వీటిలో వేగిపోగానే కొంచెం ఇప్పుడు కరివేపాకు ఉంది కదా, చూడండి వేసేస్తాం. వేసిన తర్వాత ఈ దుంపలు ఏవైతే ఉన్నాయో వీటిని వేస్తాం ఇందులో.
ఈ దుంపల్లో తొక్క మనం తీయని దుంపలు ఇవి. ఇప్పుడు ఇవి బాగా వేగాలి. కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని అలాగే ఇందులో కొద్దిగా ఇంగు వేస్తాం. వేసి ఈ మిక్సర్ ఏదైతే ఉందో దీన్ని ఇందులో వేసి గ్రైండ్ చేసేయాలన్నమాట. ఇందులోని ఉప్పు కావలసినంత ఉప్పు వేసేస్తాం, ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఉడికిన దుంపలు కాబట్టి ఉప్పు వేస్తాం. ఇది అవుతున్నప్పుడే కొంచెం పసుపు, ఓకే పసుపు వేస్తాం. పసుపు వేసి దీన్ని ఈ లోపల ఈ మిక్సింగ్ అంతా గ్రైండ్ చేసేస్తాం. చూడండి ఇప్పుడు ఇది మిక్సింగ్ అంతా ఇలాగ అయిపోయింది. ఇగో ఇలా ఇలాగా పొడి చేస్తాం. సో ఇది ఎప్పుడైతే కొంచెం వేగినగానే ఇప్పుడు దీంట్లో ఈ మిక్స్ అంతా వేసి వేయించాలన్నమాట. మిక్స్ వేయంగానే చూడండి ఇలాగా దగ్గర పడిపోతుంది. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేస్తుంది అనమాట మిక్సింగ్.
ఏ ఆయిల్ అయితే దీనికి ఉంటుందో అదంతా అబ్జార్బ్ అయిపోతుంది, లాక్కుంటుంది. చూడండి ఇలాగ. కొంచెం కర్రీ కాబట్టి నేను చిన్నదే తీసుకున్నాను. ఇది డ్రైగానే ఉంటుంది. కొద్దిగా కొంచెం మొత్తం కలవాలి. కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కసూరి మేతి వేస్తాము. లైట్గా మంచి వాసన వస్తుంది కదా. అలాగే కొంచెం ఆయిల్ అండ్ మనకి కొద్దిగా పుల్లగా ఉండాలి కాబట్టి ఆమ్చూర్ పౌడర్ వేస్తాం. చూడండి ఇదిగో తయారైపోయింది కర్రీ. చక్కగా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో లైట్గా ఆమ్చూర్ పౌడరు వేసి కలిపేస్తాం. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అండ్ ఉప్పు పిండి. సో చూడండి కర్రీ రెడీ అండ్ ఉప్పు పిండి కూడా రెడీ అయిపోయింది. సో ఈ విధంగా పొడి కర్రీ మనం ఉప్పు పిండిలోకి చేసుకుంటాం అనమాట. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you very much. శుభ సాయంత్రం అందరికీ కూడా. Good night. Please subscribe my channel.